JANAGALAM NEWS కి స్వాగతం.
గుర్తింపు తెచ్చిన రాజకీయంగా కానీ, అట్టడుగు వర్గానికి రాజకీయం నేర్పించిన ఘనత కానీ ఎవరైనా ఉన్నారంటే ఒక నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ మాట ఎందుకంటే ఆయన పార్టీ పెట్టి దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసి నలభై నాలుగో సంవత్సరం అడుగుపెట్టిన చరిత్ర కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఆ రోజుల్లో పార్టీ పెట్టేటప్పుడు రాజకీయం అంటే ఎక్కువగా ఎవరికి రాజకీయం తెలిసే విషయాలు కావు. ఎవరో పెత్తందారులకి మాత్రమే రాజకీయం తెలిసేది కానీ అట్టడుగు వర్గానికి చెందిన నాయకులకి కానీ ప్రజలు కానీ రాజకీయం అంటే తెలియలేని పరిస్థితిలో నేను మీకు రాజకీయం నేర్పిస్తా, ప్రజలు ఎలా ఆదుకుంటారో అని చేసి చూపిస్తానని సందర్భంగా అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పార్టీ పెట్టి పెద్ద పీట వేసి రాజకీయం అంటే ఇది అని చెప్పేసి నేర్పించిన ఘనత నా రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదే పార్టీ పెట్టేటప్పుడు ప్రజలు వరి బియ్యం తినాలంటే ఎంతో కష్టంగా ఉండేది. అలాంటి సమయంలో ప్రతి ఒక్కరూ వరి అన్నం తినాలని రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన ఘనత మన నందమూరి తారక రామారావు అనేది మనందరికీ తెలుసు. ఆ రోజు అట్టడుగు అట్టడుగు వర్గానికి చెందిన నాయకుల్ని రాజకీయంగా నేర్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారని చెప్పచ్చు. ఆ రోజు ఆయన ఒక్కడే పార్టీ పెట్టి ఒక్క సభ్యత్వంతోనే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒకటిన్నర కోట్ల సభ్యత్వం కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను చెప్పగలను. ఆ పార్టీ ఆ రోజు ఆయన ఒక్కడే స్థాపించినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయి ఆయన చనిపోయిన తర్వాత ఈ పార్టీని కొనసాగించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.